నీ కాళ్ళు మొక్కుతారా
నీ కాళ్ళు మొక్కుతారా?
కొడుక, నీ కాళ్ళు మొక్కుతారా?
మమ్మీ
కొడుకు
అయ్యో,
ఏంది
వీరికి పొయ్యిల కట్టెలు కూడా పనిచేసేటట్లేవు.
ఇవాళ గుంజేకే మరి.
గడపర గిట్ట తీసుకురా పోయి.
ఎందుకురా?
గా బాపులను తీసుకురమ్మన్నా కదా, అలాగే ఎరికే ఎందుకన్నది ఆ బాపులకి
ఆగురా.
కొడుకా
ఎరికే.
బాబీ, మమ్మీ, మదర్,
కొడుకా కొడుకా
అయ్యో,
బ్రదర్, మదర్ అంటే మదర్ అంటే వాళ్ళ మమ్మీ, బాబీ, నువ్వు ఏడకు అసలు ఏడకే బాబా, ఒక్క నిమిషం నువ్వు ఆగితే చెప్తా.
కొడుకా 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 రారా నువ్వన్నా. కొడక ఏంటిది కొడక, ఏంటిది కొడక? ఆగిన కొడుక
అవ్వా, తల్లి చచ్చిపోతే ఎవరికి పెట్టాలి?
తినకూడదు.
రెండింటికి ఒక్క పరి పెట్టు. అవ్వకు అయ్యకు చెల్లెకు
ఇక నేను పెట్టా, మీ అన్న పెడతాడు, నువ్వు ఆడికే పో అన్నట్టు.
మరి తండ్రి చచ్చిపోతే ఎవరు పెట్టాలి?
పెద్ద కొడుకు పెడతాడు, తల్లి చచ్చిపోతే నువ్వు పెడతావు.
మరి నా దగ్గరికి ఎందుకు వచ్చా?
బుద్ధి లేక నువ్వు తొక్కను నేను.
దీనికి బుద్ధి లేదు, జ్ఞానం లేదు. మళ్ళా నా దగ్గరికి
లేదు, మంచిగానే ఇచ్చిండు కానుపు దేవుడు.
మీరు పుట్టక పోలే.
నీ ఆరోగ్యం పాడవారు పొద్దుగల మెత్త
అమ్మాయి
నీదే, నీదే, అది నీదే.
6 లక్షల గుంట వారెత్తపో
అయితే
కావాలి కాడ నాదే 6 ఎకరాలు.
నీవే సంపాదించింది.
చంపు
ఏ కనకాయ
కర్రు పక్కల, కర్రు పక్కల,
చంపు ఇక.
ఆ కనకాయ ఉన్నది నాకు పట్టు వేస్తుంది, మళ్ళీ నీకేడ పట్టు వేస్తుంది.
కర్రు పక్కల వారే ఇక ఆరకుండా కర్రు పక్కల వారే.
ఆ బండలు కొంట కేసీఆర్కి చేయిపో.
నువ్వు చెమట అడిపి సంపాదించిన 6 ఎకరాలు
అతనా? అయ్యో,
మత్తు.
మా అబ్బాయి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పెట్టాలి, తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు.
అదే 12 ఎకరాలు అన్నకే ఇస్తావు.
వద్దు, నేను ఎవ్వరు చెప్పినా పట్టించుకోను. ఇప్పుడు నువ్వు చచ్చిపోని అగ్గి పడతా.
శివ శివ కొడక
అబ్బా, ఇంకా గ్రాండ్గా సున్నా ఈ డప్పులు, ఒగ్గోళ్ళు, బిగ్గోళ్ళు, మాదిగోళ్ళు, మాదిగోళ్ళు అంతా తీసుకొస్తా.
గదిలో.
బబ్బిలోళ్ళు, గంగెద్దులు మొత్తం గంగెద్దుల కడికి ఆట ఆడిపిస్తా. మన నష్టపతికి ఆట ఆడిచ్చినట్టు.
కొడక, ఎంత మాటలు వలికితివిరా కొడకా. నువ్వు దత్త నాకు అగ్గి పెడతానన్నవా చంద్రసేన? గౌరాల కొడకవాని నీ దగ్గరికి వస్తే అవ్వదత్త చిన్న కొడుకు అగ్గి పట్టాలే, అయ్యదత్త పెద్ద కొడుకు అగ్గి పట్టాలన్నవా కొడుకా చంద్రసేన? నా కొడక నా కొడుకో, నువ్వు చిన్న కొడక వారి నిన్ను గౌరవంగా యాలుకున్నావురా. గన్నేరు మొలకోలే నువ్వు దాలుకున్నావు, పెరుగు వీధి నిగడోలే నిన్ను ప్రేమ కొద్ది ఆదుకున్నావు, పాల వీధి గోపోలే మేము ప్రేమ కొద్ది ఆదుకున్నావు రా చంద్రసేన.
ఏ ఆడతల్లికైనా కాక కాక లగ్గమైనాడు, లగ్గమయ్యాడాది తిరగక ముందు కొడుకో బిడ్డో పుట్టకపోతే ఆడకట్టోళ్ళందరేమంటారు, లగ్గమయ్యాడాదైతున్నది, మీకు కొడుకులు లేరు, మీకు బిడ్డలు లేరు, కొట్టురారా అని ఎందరో నిందలు పెడితే గా కన్న తల్లి ఇంటి లోపల కచ్చి కలకల కన్నీరు తీత్తది. గా కన్న తల్లి అత్తకు తెలవకుండా, మామకు తెలవకుండా, చేసుకున్న భర్తకు తెలవకుండా కోయోళ్ళు వస్తే మరి తాయిత్తు కట్టించుకుంటది, ఎరకలళ్ళు వస్తే ఎరక ఎప్పించుకుంటది. గానాడు భగవంతుడు మెచ్చి సంతానం వాడి కట్టిన్నాడు. గా కన్న తల్లికి కాక కాక కాలు పైన్నాడు, తొలుతూరి కాలు పైన్నాడు. తల్లి గండమంటారు అవ్వా, పిల్ల గండమంటారు. ఇచ్చిన దేవుడు కళ్ళు తెరిస్తే జననం అంటారు, కళ్ళు మూస్తే మరణం అంటారే అవ్వలాలా. కన్న తల్లికి కొడుకో బిడ్డ పుట్టినాడు, కన్న తల్లి మూర్ఛలు చెందినాడు. గా కన్న తల్లి లేచి లేవ్వలేక పక్క లోపలేసిన గా రక్తపు ముద్దను చూసి మురిసి ముద్దాడి, నాకు కొడుకు పుట్టెనా నాకు బిడ్డ పుట్టెనా అని చిన్నారి రక్తపు ముద్దనవ్వా గా కొడుకో బిడ్డ పుట్టినాక గా తల్లికి ఏం పెట్టిండవ్వా, ఏం పెట్టి సారిండు. కన్న తల్లి ప్రేమ పాడువాడా కొడుకునెత్తుకొని మురిసి ముద్దాడుతది. మురిసి ముద్దాడి కన్న కొడుకును ఏనాడు పక్క లోపల వండబెట్టి అద్దుమరాత్రి ఒక నిద్ర పొద్దుకు నేను వండుకుంటే నా కాలు నా కొడుకు కాలు మీద పడితే నా కొడుకు కుంటోడైతాడు కావచ్చు, నా చేతు నా కొడుకు చేతి మీద పడితే నా కొడుకు తొంటోడైతాడా అని సగం నిద్ర చంపుకొని కొడుకుకు పాలిచ్చి సాదుకుంటది కన్న తల్లి. మరి నూనె డబ్బ మంచానికి పక్కన పెట్టుకొని పొద్దుకి తెల్లందాకా పొద్దుకు మూడు వత్త మాడకంటుకుంటా నా కొడుకుకు మాడకు నేనంట పోతే పెరిగి పెద్దగైనాక నా కొడుకు కష్టం ఎండ లోపల కష్టం ఎత్తే నా కొడుకుకు మాడెంత నొత్తదో, నా కొడుకు కష్టం వేసి నన్ను దాదుకుంటాడా అని కన్న కొడుకును మాడకంటుకొని గా కన్న తల్లి దాదుకుంటదవ్వా. గా కన్న తల్లి పచ్చి వేగుల తల్లి చెవు లోపల దూది పెట్టి తలకు తలవాగు కట్టి నడుముకు ఏనాడు ఎలుపాయతో నీకి కట్టి గా తల్లి వండుకున్నాడు. ఎడగట్టోళ్ళు వచ్చి అవ్వా నీ బిడ్డకు కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా నీవు చూస్తావంటే గా కన్న తల్లి ఏమంటది, నా బిడ్డకు కానుపు కావంగ కష్టమైంది తల్లి కాసేపు ఆగు అని గా కన్న తల్లి చెప్పుతుందవ్వా. కొడుకుల దాదుకుంటది, బిడ్డలు దాదుకుంటది.
నా కొడుకు కింద నడితే మట్టి అంటుతుందా అని ఎదబొచ్చ మీద కొడుకులను ఆడించుకునే తల్లులు లేరా? పాలు బుక్క నెయ్యి బుక్క పెట్టి కొడుకులను సాదుకునేటోళ్ళు లేరా? ఉడుకు పాలు పోసి ఉప్పురంగా యాదుకుంటున్నారు, పచ్చి పాలు పోసి పావురంగా యాది కొడుకులు బతకాల నాని కాయ కష్టం వేసి కడుపు చిన్నగా వేసి ఇప్పుడు ఉపాసం ఉండి రెక్కలు ముక్కలు వేసి కొడుకులు సాదుకుంటే పెరిగి పెద్దగైనాక కొడుకులు కన్న తల్లులకు అవ్వలాలా. మరి పెళ్ళయ్యేదాకా అవ్వనే అవ్వ అంటున్నారు, పెళ్ళైనాక అవ్వ దయ్యపు కుండ అవుతున్నది, పిల్లమే బెల్లపు కుండ అవుతున్నవ్వా. వచ్చిన పిల్ల మాటలు పట్టుకొని మీ అవ్వయ్యా మన ఇంటి లోపల తగ్గుతున్నారు, ఉంచుతున్నారు, ఇల్లంతా పాలగత్తు ఖరాబ్ అవుతున్నది, ఊరవతల ఇంటి వెనక గుడిసె వారే ఈ నలుగు రేకులు ఎత్తే మీ అవ్వయ్యలు ఉంటారా అని ముసలోళ్ళను తీసుకుపోయి ఇంటి వెనక గుడి చేసి గుడిసె లోపల వారైతే కొడుకులు ఎంతమంది లేరే అవ్వలాలా. పిల్ల మాటలు పట్టుకొని అవ్వయ్యను అనాథాశ్రమంలో వారెత్తలేరా? అవ్వ నరుచుకోని కొడుకులు ఎంతమంది లేరు, అయ్య నరుచుకోని కొడుకులు ఎంతమంది లేరు. చిన్ననాడు నుంచి రా కొడక మిమ్మల్ని దాదుకుంటే ఈ వల్ల మీ తండ్రి మీరు బతకాలనాని ఎన్నో కష్టం వేసిండు కొడక, రెక్కలు ముక్కలు వేసి మీకు రాజ్యం సంపాదించిండు, మీకు భూములు సంపాదించిండు, మీకు అటువంటి జానడు మూడు ముళ్ళ జాగన్న దొరుకుతలేదా అని. రావే నా బిడ్డ, నీ పుట్టుక మీద మన్ను బిడ్డో, నీ పుట్టుక మీద దుమ్ము, మన రాతలు మధ్య లేవు బిడ్డ, మన గీతలు మధ్య లేవు, మన ఏమి గీతలాయే భగవంత ఇచ్చటోడ ఈశ్వరుడా రథరాజ్యుడ బ్రహ్మదేవ కొంటపోయేటోడ యమధర్మరాజా అని కన్న తల్లి ఇద్దరు కొడుకుల మీద వాడు కలకల కన్నీరు తీసిన కొడుకులు కనికరించపాయి. మరి చిన్నారి బిడ్డను ఎత్తుకొని ఇక నా చిన్నారి బిడ్డతోని నా అటువంటి భర్తకు నేనే అగ్గి పెట్టించుకుంటానా అని.
గా తల్లి చేకుందరే తల్లి చేకుందరే ఇద్దరి కొడుకులు కాదన్న బాధకు కాలెత్తి తన్ని చూస ఎత్తి కొట్టిన బాధలకైనా చిన్నారి బిడ్డని ఎత్తుకొని రాయే నా బిడ్డ, నా కడుపు గచ్చి బిడ్డ, నువ్వేం సుఖపడుతున్నావు బిడ్డ, ఎలా అన్న వాళ్ళకు పనికిరాని చెల్లెవు నువ్వైపోయావు నా బిడ్డ. ఆయన బిడ్డని ఎత్తుకొని కన్న తల్లి చేకుంతలదేవి ఏరువైనా నా భర్త శపం కాడిపోతా అని బయలేక తల్లి బయలుదేరి రావంగా నా కొడక నా బిడ్డ అని ఏడవంగా గా తల్లి మాటలు గా తల్లి బాధలు ఎక్కడ పోతున్నాయినా మంత్రి రావణ సేవన పెట్టిన కొడుకు మంత్రి రావణ సేవన పెట్టినారే ఇవాళ ఈ రోజు మా తల్లి శకుంతల దేవికి ఏమి బాధలు వచ్చినాయి, ఏమి కష్టం వచ్చింది, మా తల్లి ఎందుకు ఏడుతున్నదో అని ఆ తల్లికి అడ్డగోలు ఎప్పుడు వస్తున్నాడో అరే అడ్డగోలు వచ్చే వరకల్లా కన్న తల్లి శకుంతల దేవి ముఖం చూసిన, అమ్మా శకుంతల దేవి ఎందుకు ఏడుతున్నావు అమ్మా, నిన్ను ఎవరు ఏమన్నారు తల్లి, నా తోటి చెప్పు అమ్మా.
కొడుకా
కొడుకుల్లా కొడుకు లేక నన్ను యాదుకుల్లో, బిడ్డల్లా బిడ్డ లేక నన్ను యాదుకున్నావని మంత్రి రామణ వలకంగా అలనాడు నా కొడక ఇవరు నాకు ఇద్దరు కొడుకులతోడ నాకు ఆడపిల్ల కావాలని తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం రామటంకి తుంగభద్రిక యాడు యాత్రలు తిరిగి కొడక ఇయ్యాల బిడ్డలు కనుక్కున్నావురా. ఈయన నాకు బిడ్డ పుట్టినాక నా భర్త ప్రాణం వెళ్ళిపోయింది కొడుకు. నా పెద్ద కొడుకు దగ్గరికి పోతే కన్న తల్లని చూడలేక కాలెత్తి తన్నిండు కొడక, ఎత్తి కొట్టిండు రాయ్యా. నా కొడుకు బుద్ధివంతుడు కాకుండా జ్ఞానవంతుడు కాకుండా నా చిన్న కొడుకు బుద్ధివంతుడు కావచ్చు, జ్ఞానవంతుడు కావచ్చు. నా చిన్న కొడుకు దగ్గరికి పోతే నా చిన్న కొడుకు కూడా ఎల్లా ఎట్లా చచ్చిపోయిండు, నువ్వు కూడా నాకు ఇట్లా చచ్చిపోతే నీకు తల గొర్రె పడతానా అని చిన్న కొడుకు వలికిండురా నా కొడక. ఎలా నా ప్రాణము తీసుకుంటే నా బిడ్డ వ్యర్థమైతుంది నా కొడుకు. నా బిడ్డ ముఖం చూసి నేను సాగుకు ఒప్పుకోలేదు రాయి. మంత్రి రామన్న చూడు ఎవరారా కులాన చిన్నవాడు గాని గుణాన గొప్పవాడు మంత్రి రామన్న. అమ్మ నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు ముగ్గులు పడుతున్నావమ్మా? అన్నగాళ్ళకు సరి 6 ఎకరాల భూమి ఇచ్చిండు, నాకు ఒక ఎకరం భూమి ఇచ్చిండు. ఆ ఎకరం భూమిలో మన కన్న తల్లిని పొందబెట్టుకుంటున్నా అని ఆ కన్న తల్లి శకుంతల దేవిని తోలుకొని చిన్నారి బిడ్డని ఎత్తుకోని తండ్రి శవంకానికి వస్తున్నాడు. తండ్రి శవానికి వచ్చే వరకల్లా ఆడగంటలు వాడగడుతున్నారు, పాడగడోళ్ళు ఎవడు పాడగడుతున్నారు. మరి ఆడగట్టి పాడగట్టి గోవిందని పాడ రావట్టంగా మీరున్న భగవంతుడు పాట పాడుతున్నాడ నా తల్లు రాగవా. ఏమి పాటో అంటే విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో వేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివదేవ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మటి బొమ్మలంట. ఏ భూములున్నాయి జాగలున్నాయని ఆశ ఎండబోకే మనస ఆశ ఎండబోకు, ఎవరు వచ్చి తోలకపోగా భూములు రావంట, మనకు జాగలు రావంట. మేడలున్నాయని మిద్దెలు ఆశ ఎండబోకే మనస ఆశ ఎండబోకు, ఎవరు వచ్చి తోలకపోగా మేడలు రావంట, మనకు మిద్దెలు రావంట. కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత ముయ్యవోకే మనస కొంత ముయ్యవోకు, ఎముడోడొచ్చి తోలుకపోగా కొడుకులు రారంట, మనకు బిడ్డలు రారంట. కొడుకులు కొడుకులు అని ముహూర్తమే అవ్వా, కొడుకులు ఎవరి కొడుకులు, బిడ్డలు బిడ్డలు అని ముహూర్తమే, ఎవరి బిడ్డలు ఎవరి కొడుకులే నా తల్లులారా. అడ్డాలు ఉన్నప్పుడే కొడుకులు కాని నా తల్లులారా, గడ్డాలు మిసాలు వచ్చినాక గాడిదతో సమానమే అవ్వా. బిడ్డలు బిడ్డలు అని ముహూర్తము కాని అవ్వా, మన బిడ్డ పెద్ద పెరిగి పెళ్ళిడికి వచ్చినాక మన బిడ్డ ఏమి ఎత్తదో మనకు తెలియదు. గా కొడుకులు ఏమి ఎత్తరవా ఇంటి ముందరని చూసుకొని సంబరపడతాడు అని లేపుకొని పోతారు. మన బిడ్డలు బిడ్డలు అని ముహూర్తం కానీ మన బిడ్డ మనసుకు నచ్చిన పిల్లగాన్ని చూసుకొని మన బిడ్డ పోతదే అవ్వా. కొడుకులాని మురవద్దు, బిడ్డలాని మురవద్దు. కడుపున పుట్టినప్పుడే సంబరపడతాము కానీ కడుపులోకి వెళ్ళి బయట పడ్డాక మనం సంబరపడద్దు, సంతోషపడద్దే అమ్మా. ఆ కొండ మీద ఈ కొండ మీద కొంగలున్నాయిరా, నరుడా కొంగలున్నాయిరా, కొంగ నోటిలో కోటి లింగము కనబడుతున్నదిరా, నరుడా కనబడుతున్నదిరా.
ఆ కట్ట మీద ఈ కట్ట మీద కంటి ఉన్నాయిరా, నరుడా కాకులున్నాయిరా, కాకి నోటిలో కైనా సమ్ము కనబడుతున్నదిరా, నరుడా కనబడుతున్నదిరా.
అగల మీద ఈ గడ్డ మీద కాకలున్నాయిరా, నరుడా కాకలున్నాయిరా, కాకి లోపల కైలాసమ్మ కనబడుతున్నదిరా, నరుడా కనబడుతున్నదిరా.
ఇంటి ముందు ఊరేరి ఎట్టు పెట్టరాదమ్మా, జడో పెట్టరాదమ్మా, ఇంటి వెనుక జడబాయి దూరరాదమ్మా, ఎందుకు పనికి రాదమ్మా. ఊళ్ళే పిల్లలు ఊళ్ళే పిల్లరికా మీరాదమ్మా, జడో ఇవ్వరాదమ్మా, అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదమ్మా, మనకు తిరిగి రాదమ్మా. అడుగుమన్నా అందుకు వచ్చిన నా సముతులు రాకడ పాలగాల పోగడ పొరకదండగా ఎందుకు వచ్చి ఎందుకు పోతురా? గోవిందాన్ని పడరాబట్టుకొని మూడు దోవలు కలిసే కాడ దింపుడు గల్లం వేస్తున్నారే అమ్మా. ఆ దింపుడు గల్లం ఎప్పుడు వేసిండు? ఆ కొంకరుడు చెట్లలో పోసి గోవిందాన్ని పాడలాబట్టుకొని బొంద వేడిగా ఉన్నారు. ఆ బొంద వేడికి వచ్చి బొంద చుట్టూ చుట్టూ వరం పూరి ఆ కన్న తల్లి కుంతనేశమ్మ ఎప్పుడు బొంద పెట్టిండు? బొంద పెట్టి కన్న తల్లి శకుంతలదేవి చిన్నారి బిడ్డలు ఎత్తుకొని మంత్రి రామను తోలుకొని గంగల వేడికి వచ్చింది. అవల గంగ లోపల తడిబిడి తడిబిడి స్నానం చేస్తున్నది. గంగ లోపల తడిబిడి తడిబిడి స్నానం చేస్తూ చుట్లు ముట్లు అయినట్టు స్నానాలు చేసి గంగడి లెక్కి చూసే వరకల్లా తెలిసిన వాళ్ళు మునుగాలు పోయి ఇంటికాడ వాళ్ళకు మూతేసి రోకల బండ పడ్డ వేస్తారా అట. అవునవ్వ, ఈ నందగిరి కాడ రోకల బండ ఎందుకు అడ్డ వేస్తారో తెలుస్తుందా?
తెలియదు
చెప్పాలి.
తెలుసా?
తెలియదు తెలియదు చెప్పాలి.
తెలియదు తెలియదు.
రోకల బండ ఎందుకు అడ్డం వేస్తారంటే ఎన్నెళ్ళు ఏడిసినా మన గుండె కరగద్దు, ఎన్ని రోజులు రోకలు నూరిన రోకలు దంగద్దని రోకలు బండ అడ్డం వేస్తారట. అర్థమైందా? ఏమర్థమైంది చెప్పు, మళ్ళీ చెప్పండి. ఎన్నెళ్ళు ఏడిసినా మన గుండె కరగద్దు, ఎన్ని రోజులు రోకలు నూరిన రోకలు దంగద్దు అని రోకలు బండ అడ్డం వేస్తారా అట. రోకలు బండ దాటి కడప లోపల కచ్చవర కల కడప లోపల దీపం ముట్టిస్తారా అట. దీపంలా ఆ దీపంలో రూపమై కుంటనే సమారాజు ఎప్పుడు కళ్ళబడుతుంది తల్లి శకుంతలదేవి నాదా. ఈ వల్ల ఈ రోజు లోపల చిన్నారి బిడ్డని కాని నాదు నా చేతిలో పెట్టి నువ్వు వెళ్ళిపోతివా నాదా. మన ఏమి రాతరాయనేనా, మన ఏమి గీతరాయనేనా నాదా. పాడుబడ్డ గుళ్ళల తపస్సు చేసినాడు, ఫలమిచ్చిన జంగమయ్య చెప్పినాడు, వద్దు అంటే నేను తప్పు ఎడవు కుందుడని. నీ ప్రాణానికి ఒప్పుకొని నాదా నేను ఆడపిల్లని అనుకున్నానే నాన్న, ఆడపిల్ల పుట్టినాక నీ ప్రాణమే బాయనే నాదా, నీ జీవనం బాయనే నాదా. బిడ్డ అపురూప సుందరి దేవి, కనుడు నా వంతు ఉన్నది కానీ పెంచే బాకి నాకు లేదా. నా ప్రాణం ఉన్నంత వరకు బిడ్డు నిన్ను నేను యాదుకుంటానని కన్న తల్లి శకుంతలాదేవి బిడ్డను చేత పట్టిందే అమ్మా. ఆ బిడ్డను చేత పట్టి దీపం రూపమై కలకల కలకల కన్నీరు కన్న తల్లి శకుంతలదేవి. 3 రోజుల పక్షి పెట్టింది, 5 రోజుల చిన్న కర్మ చేసింది, 11 రోజుల పెద్ద కర్మ చేసింది. నెల నాటికి నెల మాసికం పెట్టింది, ఏడాది నాటికి ఏడాది మాసికం ఎప్పుడు పెట్టిందో ఏడాది మాసికం పెట్టవరకే అమ్మా.